హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. గత కొన్ని రోజులుగా మనల్ని కలిచివేస్తున్నటువంటి విషయం praveenpagadala గారి మరణం. అది ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలో మన మధ్యన జరగడం మరింత బాధాకరంగా అనిపిస్తున్నది. దేవుని కోసం పోరాడి చివరి ఊపిరి వరకు దేవునిలో సాగి దేవుని కోసం తన ప్రాణాలు సైతం వినదీసినటువంటి ప్రవీణ్ గారి జీవితం ప్రతి క్రైస్తవునికి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటూ ఉంటుంది. యాక్సిడెంటా లేదా హత్య, ఎవరు చేశారు, ఎందుకు ఇంత క్రూరంగా చేశారు, వాళ్ళకి ఎలాగైనా సరే శిక్ష పడాలి అని ప్రతి ఒక్క క్రైస్తవ్యుడు చాలా భారంతో, నిజానికి చెప్పాలి అంటే కన్నీటి పర్యంతమవుతున్నారు. అయితే ఈ సమయంలో అది హత్యో లేకపోతే యాక్సిడెంటో ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఒక క్రైస్తవ సోదరుడికి మనం చేయాల్సినటువంటి బాధ్యత ప్రార్థించడం. నిజం, వారి కుటుంబం కొరకు, వారి మినిస్ట్రీస్ కొరకు, వారి బిడ్డల కొరకు మనమందరము ప్రార్థించాలి. ఆయన తన పరుగును కడముట్టించారు, దేవుని సన్నిధానంలో ఉన్నారు. విడవబడిన కుటుంబ యొక్క ఆదరణ కొరకు మనం ప్రార్థించాలి. అంత మాత్రమే కాదు, ది ఇది చేసినటువంటి వారికి తగిన శిక్ష పడాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అనే దానికంటే తగిన ఆధారాలతో న్యాయం వెలువడాలని ప్రార్థించండి. పగ తీర్చుకోవడం, కక్ష తీర్చుకోవడం ఇది క్రైస్తవ్యుల యొక్క మనసు కాదు. దేవుడే స్వయంగా చెప్తున్నాడు, పగ తీర్చుట నా పని, నేనే తగిన ప్రతిఫలం ఇస్తానని చెప్పి ఆయన చేతులకు అప్పగించేద్దాం. దేవుడు వాళ్ళని శిక్షిస్తాడో లేదా క్షమించి వాళ్ళు కూడా మారు మనసు పొందుకోవడానికి ఇంకొక అవకాశం ఇస్తాడో చూద్దాం. అంత మాత్రమే కాదు, అనేక మంది దైవజనులు అనేకమైన ప్రాంతాలలో తమ ప్రాణాలకి తెగించి మరీ దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. వారి కోసం ప్రార్థన చేయడం మన బాధ్యత. వారైతే దేవుని కోసం పోరాడి తన పరుగును కడముట్టించారు. పరిస్థితి రేపు మనకొచ్చినా సరే విశ్వాస విషయంలో స్థిరులుగా ఉండాలి. మన పరుగు దేవునిలో మాత్రమే కడముట్టించాలి.